పెన్షన్దారులందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా అక్టోబర్ నెలకు సంబంధించి కానివ్వచ్చు, నవంబర్ నెలకు సంబంధించి కానివ్వచ్చు, Distribution అనేది కూడా ఆసరా చేయూత పెన్షన్ అనేది కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీ యొక్క అకౌంట్లో వచ్చేసి కూడా క్రెడిట్ అయితే కావడం అయితే జరుగుతుంది. సో రేపటి నుంచి మొదలెట్టినట్లయితే అక్టోబర్ నెలకు సంబంధించి అయితే రేపు ఉదయం 11 గంటల నుంచి ఈరోజు డబ్బులు అనేవి Distribution అనేది కూడా మనం చూసుకున్నట్టయితే ఆసరా చేయూత పెన్షన్ అనేది పంపిణీ చేయడం అనేది జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల అంటే మనకి ఈరోజు చూసుకున్నట్టయితే ఆదివారం అన్నమాట. ఈ యొక్క చూసుకున్నట్టయితే అన్ని బ్యాంకులకు వచ్చేసి సెలవు అయితే ఉంటుంది. ఈ యొక్క బ్యాంకులు అనేవి కూడా మూసివేస్తారు అన్నమాట. సో ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకు రేపు సోమవారం అన్నమాట. రేపు బ్యాంకులు అనేవి మనకు తెరవడమే జరుగుతుంది. సో తద్వారా అన్ని ఆల్ బ్యాంక్స్ వచ్చేసి కూడా రేపు వచ్చేసి కూడా ఓపెన్ అయితే ఉంటాయి అన్నమాట. సో తద్వారా చూసుకున్నట్టయితే మనందరికీ కూడా రేపే పెన్షన్ డబ్బులకు సంబంధించి మీ అందరికీ కూడా ఖాతాలో క్రెడిట్ అయితే కావడమే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే అడగడం అయితే జరుగుతుంది. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఒక అక్టోబర్ నెలకు సంబంధించి అయితే ఆల్రెడీ Distribution అనేది పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలామంది పెన్షన్దారులు అయితే కొన్ని కొన్ని జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే అంటే కొంతమందికి ఈ అక్టోబర్ నెలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడలేదన్నా అనేది చెప్పడం జరిగింది. సో వారందరికీ కూడా ఈ నెల 24 నుండి 25 రెండు రోజులలో చూసుకున్నట్టయితే మీకు ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా అకౌంట్లో వచ్చేసి క్రెడిట్ అయితే కావడమే జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అనే విశేషం ఒకసారి వెళ్ళినట్టయితే ముఖ్యాంశాలకు సంబంధించి చూసినట్లయితే చాలామందికి అయితే మనకు అప్పుడు సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా చాలామందికి అయితే అప్పుడు డబ్బులు అనేవి ఆలస్యంగా వచ్చేసి కూడా పడడం అయితే జరిగింది. అంటే సెప్టెంబర్ నెలలో పడాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అక్టోబర్ మంత్ ఎండింగ్ డేస్లో చూసుకున్నట్టయితే 25th అనేది కూడా చూసుకున్నట్టయితే మనకు అఫీషియల్ కూడా రిలీజ్ చేసారన్నమాట. ఒక డిస్టిక్ వైజ్ చూసుకున్నట్టయితే మనకు ఒక డిస్టిక్లో ఈ యొక్క ప్రెస్ నోట్ ద్వారా కూడా చూసుకున్నట్టయితే ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి Distribution అనేది కూడా పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే సెప్టెంబర్ నెల పడలేదో వారందరికీ కూడా అక్టోబర్ నెలలో విడుదల చేశారన్నమాట. సో అక్టోబర్ నెలకు సంబంధించి కూడా మీకు ఎవరికైతే డబ్బులు అనేవి పడలేదో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా November 25th and 24th నుండి 24thలో చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా అకౌంట్లో వచ్చేసి క్రెడిట్ అయితే కావడమే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి 24th November to 25th అన్నమాట. ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. అలాగే నవంబర్ నెలకు సంబంధించి కూడా డబ్బులు అనేవి కూడా చూసుకున్నట్టయితే ఈ నెల 30 తారీఖు నుండి వెళ్ళి డిసెంబర్ 2 లోపు చూసుకున్నట్టయితే అందరికీ కూడా క్రెడిట్ అయితే కావడమే జరుగుతుంది. సో ఈ లోగా చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా పెన్షన్ డబ్బులకు సంబంధించి కూడా క్రెడిట్ అయితే కావడమే జరుగుతుందన్నమాట. ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, కొత్త పెన్షన్లు అనేవి అమలు చేయరా, అమలు చేస్తారా చేయరా. ఎందుకంటే వీళ్ళు చూసుకున్నట్టయితే ఎన్నికలపై దృష్టి పెట్టినట్లయితే తెలుస్తుంది అనమాట. రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించి మళ్ళా ఆ సాటింపు ఆ డప్పు కొట్టడమే సరిపోతుంది అన్నమాట. వీళ్ళు ఇస్తామని 2500 రూపాయలకు సంబంధించి కానీ ఇవ్వచ్చు. అలాగే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ 2 సంవత్సరాలు అవుతుంది, మహిళలకు ఇస్తామని 2500 రూపాయలకు సంబంధించి కూడా అమలు చేస్తామని అయితే చెప్పారు. కానీ మాటలతోనే సరిపెడతారన్నమాట. కోతలు కోయడమే సరిపోతుంది. చేతులతో వచ్చేసి కూడా ఎక్కడ కూడా పని చేసినట్టయితే కనబడతలేదు, అమలు చేసినట్టయితే ఎక్కడ కూడా కనబడట్లేదు అన్నమాట. ఇట్లున్నదన్నమాట పరిస్థితి కూడా. పెన్షన్లకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే అంతంత వరకు ఈ యొక్క నెల నెల డబ్బులే ఆలస్యంగా వెలుగులోకి అయితే వస్తున్నాయి అన్నమాట. ఈ పెన్షన్ అనేది పెంపు చేస్తారు. ఇక ఇట్లా ఉన్నదన్నమాట పరిస్థితి. ప్రజలందరూ కూడా చాలా వరకు అయితే ఒత్తిడి అనేది కూడా ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే కొంచెం పెన్షన్లకు సంబంధించి కూడా ఇవ్వాల్సిన ఏవైతే డబ్బులు ఉన్నాయో ఈ యొక్క ప్రజల సొమ్ము అన్నమాట. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా టైంకి అనేది యథావిధంగా అందజేయాలన్నమాట. Distribution సంబంధించి కూడా పెన్షన్ అనేది టైంకి పెంపు, ఈ యొక్క పెంపు చేయకుండా పర్వాలేదు, ఇచ్చే పెన్షన్ అనేది ముందుగా ఇచ్చుకుంటే ప్రజలు కూడా నమ్ముతారు, పెన్షన్దారులు నమ్ముతారు. అప్పుడు చూసుకున్నట్టయితే మనకు అందరూ కూడా వృద్ధులు నమ్ముతారు, వితంతువులు నమ్ముతారు, అందరు నమ్ముతారు. అప్పుడు పెన్షన్ పెంపు చేస్తారంటే ఒక రీజన్ ఉంటుంది అన్నమాట. ఇవ్వాల్సినవి టైంకి ఇస్తలేరు, మళ్ళీ ఇంకా పెన్షన్ అనేది పెంపు చేస్తారా అంటే మనకి ఈ యొక్క చూసుకున్నట్టయితే మరి రేవంత్ రెడ్డి గారు అయితే పెంపు చేస్తారంట అంటే అయితే మనకు ప్రచారం చేసి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారాలు చేసారు. మరి చూడాలి మరి వీళ్ళు ఏం నిర్ణయాలు తీసుకుంటారో, మరి ఏం అమలు చేస్తారో, ఏం పాడు చేస్తారో. ఈ మాటలతోనే కోతలతోనే సరిపెడతారు కదా, మరి చూద్దాం.